హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం సారీలో వచ్చిన తక్కువ క్లాత్ తీసుకుంటూ స్ట్రైట్ కటింగ్లో మనం థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలి చూద్దామండి. మనం నార్మల్గా థ్రెడ్ పైపింగ్ అంటే క్రాస్ కటింగ్లో కట్ చేసుకుంటాము. అలా అలా కట్ చేసుకున్నప్పుడు మనకి రౌండ్ షేప్ చక్కగా వస్తుంది. బట్ ఇక్కడ స్ట్రైట్ కటింగ్లో కట్ చేసుకున్నా కూడా మనకి ఈ రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఎలా మనం థ్రెడ్ పైపింగ్ని వేసుకోవాలో చూసేద్దాం. లేట్ చేయకున్నట్లు ఒక లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక లేట్ చేయకున్నట్టు స్ట్రైట్ కటింగ్తో మనం థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా రౌండ్ నెక్కి చేసుకోవాలి అని చూసేద్దాం. ఈ బ్లౌజ్ మొత్తం కటింగ్ కూడా ఈ మెజర్మెంట్స్తో అయితే మనం కట్ చేసుకుందాం కదండి. ఆల్రెడీ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, దాని గురించి రింకల్స్ గురించి నేను చెప్తూ ఆ వీడియో అయితే చేశానండి. అదే బ్లౌజ్లో నేను సేమ్ మనం ఎలా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో రౌండ్ నెక్ని, అదే రౌండ్ నెక్ని ఇక్కడ కట్ చేసుకుంటాను. ఓకేనా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ని పెట్టుకున్నాను. కరెక్ట్గా ఈ కింద వైపు వచ్చేసి హాఫ్ ఇంచి ఖర్చుతో స్టిచ్ వేస్తున్నాను. సో ఇక్కడ స్టిచ్చింగ్ కూడా కొంచెం బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ మొత్తం కూడా చూపిస్తున్నానండి, ఎందుకంటే ఆ వీడియోలో మీకు కటింగ్ చెప్పినాను కాబట్టి సేమ్ అదే మెజర్మెంట్స్తోనే నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. నెక్ని కూడా అలాగే కట్ చేసుకుంటున్నాను. ఎలాంటి షోల్డర్ డ్రాప్ కూడా కాదు. హార్మోల్ దగ్గర అలాగే హ్యాండ్స్ దగ్గర ఎక్కడ కూడా రింకల్స్ కూడా రాదనమాట. ఓకేనా. ఈ విధంగా మనం ఆ విధంగా మనం కటింగ్ చేసుకున్నాము. ఆ కటింగ్ వీడియో కావాలంటే ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకవేళ తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. ఓకేనా. ఏ చెస్ట్ సైజ్ నుంచి ఏ చెస్ట్ వరకు మనకి చంకల్లో రింకల్స్ రాకున్నట్టు కటింగ్ చేసుకోవాలి అని అన్ని చెస్ట్ సైజులు నేను చెప్తూ ఉంటానండి. అందుకోసమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియోలో వచ్చేసి నేను రింకల్స్ గురించే చెప్పాను, అందుకోసం లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు ఒకసారి దాన్ని చూస్తే మీకు కొంచెం యూజ్ అవుతుంది బిగినర్స్కి. ఓకేనా. సో కొంచెం ప్రాక్టీస్ ఉన్నా కూడా మీరు ఆ వీడియో చూసారనుకోండి, మీకు ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత హార్మోల్ పెట్టుకోవాలి, ఎలా చంకల్లో రింకల్స్ రాకున్నట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు అని క్లారిటీగా అర్థమవుతుంది. సో అందుకోసమే రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా కటింగ్ వీడియో చూడండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మిడిల్లో కూడా ఒక స్టిచ్ వేస్తున్నాను. మనం నెక్ని ఫోల్డ్ చేస్తాం కదా, ఆ మిడిల్లో వచ్చేసి కొంచెం పెద్ద స్టిచ్ పెట్టుకుంటూ ఇలా స్టిచ్ వేసుకుంటున్నాను. సో మనకి క్లాత్ అనేది అటు ఇటు సాగదనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎక్స్ట్రా ఉండే ఖర్చుని మొత్తం కట్ చేస్తున్నాను. ఓకేనా. ఇప్పుడు మనం బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం ఆల్రెడీ కటింగ్ వీడియోలో మెజర్ చేసాం కదా, ఇక్కడ రెండు పావు ఇంచెస్ హైట్ వచ్చేసి మనకి పది ఇంచులు, అలాగే ఇక్కడ వచ్చేసి రెండు ముప్పై ఇంచెస్ పెట్టుకున్నాం కదా. ఈ నెక్ని మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. ఓకేనా. ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా మనకి రౌండ్ షేప్ అయితే ఇక్కడ వచ్చి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ డాట్స్ అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఈ డాట్స్ని రెండు వైపులా కూడా పెట్టుకుంటూ డాట్ని స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనకి మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం స్ట్రైట్ కటింగ్లో ఉండే క్లాత్ తీసుకున్నాం. ఓకేనా. సారీలో నుంచి కొంచెం క్లాత్ కట్ చేసుకుని హ్యాండ్స్ డిజైన్ అయితే చేశానండి. ఈ విధంగా హ్యాండ్స్ డిజైన్ అయితే చేశాను. బట్ మన దగ్గర సారీలో నుంచి తక్కువ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఓకేనా. సారీ వాళ్ళకు చిన్నదైపోతుందని తక్కువ క్లాత్ తీసుకున్నాను. సో ఇంతే క్లాతే ఉంది. రౌండ్ నెక్కే పెడుతున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఆ రౌండ్ నెక్కి మనకి స్ట్రైట్ కటింగ్లో క్లాత్ అయితే ఉంది, ఎందుకంటే ఇక్కడ క్రాస్ కటింగ్లో మనకి అంత క్లాత్ లేదు. ఇలా స్ట్రైట్ కటింగ్లో ఉన్నప్పుడు మనం థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలి అంటే నీట్గా నేను ఇక్కడ కట్ చేశాను కదా. నెక్స్ట్ చూడండి, ఈ ట్రై ఈ షేప్ దగ్గర ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని క్రాస్గా వీటిని మనం క్రాస్గానే జాయిన్ చేసుకోవాలి. ఇదొక్కటే ఇక్కడ మనం చేసుకోవాల్సింది. ఇలా క్రాస్గా జాయిన్ చేసుకుంటేనే మనకి థ్రెడ్ పైపింగ్ పెట్టుకున్నప్పుడు ఎక్కడ కూడా లావుగా ఉండదన్నమాట. మనకి అంతే ఫినిషింగ్తో అయితే థ్రెడ్ పైపింగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఆ ఖర్చుని రెండు వైపులా కూడా కొంచెం గీచుకోవాలండి, ఓకేనా. ఆ తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు థ్రెడ్ని తీసుకుందాం. ఇప్పుడు మీకు సింగిల్ ఫుట్ అయితే సింగిల్ ఫుట్, డబల్ ఫుట్ అయితే డబల్ ఫుట్తో వేసుకోవచ్చు. నేను ఇక్కడ డబల్ ఫుట్తో జస్ట్ ఒక గుంపిన్ని ఫిక్స్ చేసి ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ని చేసేస్తున్నాను. మీకు కావాలంటే మీకు డబల్ ఫుట్తో రాదు అంటే మీరు సింగిల్ ఫుట్తోనే థ్రెడ్ పైపింగ్ని చేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు కరెక్ట్గా మనం థ్రెడ్ని పెట్టుకుంటూ థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేటట్టు మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ఆ రౌండ్ నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది అని తెలుస్తుంది. అలాగే ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అని కూడా కామెంట్ చేయండి, ఓకేనా. ఈ విధంగా మనం ఎడ్జ్కి ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేస్తున్నాం. నెక్ చుట్టూరు ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్కి చేసుకోవాలండి. మనం ఫ్రంట్ బ్యాక్ రెండు జాయింట్ చేసుకున్న తర్వాత వచ్చేసి కూడా మనం ఆ థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ క్లాత్ చాలా తక్కువగా ఉంది. బ్యాక్ సైడ్ మాత్రమే మనకి రౌండ్ నెక్ వస్తుంది. అలాగే ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ వైపు మాత్రమే ఒక వైపు మాత్రమే పైపింగ్ వస్తుంది. ఇక లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి పళ్ళు ఎలాగో వేసుకుంటాం కాబట్టి అక్కడ వచ్చేసి నేను హెమ్మింగ్ పెట్టేస్తున్నాను కాబట్టి ఫ్రంట్ సైడ్ అయితే చూపించట్లేదు. మీరు షోల్డర్ జాయింట్ ఫ్రంట్ బ్యాక్ కూడా చేసుకున్న తర్వాత ఆ తర్వాత వచ్చేసి మీరు మొత్తం బ్లౌజ్కి కూడా ఇలానే థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనం ఒక పావు ఇంచెస్ ఖర్చుని మాత్రమే పెట్టుకుంటూ ఎక్స్ట్రా ఉండే ఖర్చుని మొత్తం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం నీట్గా చూడండి ఇలా పై వైపుకు పెట్టేసుకోవాలి. అంటే బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ మన వైపు పెట్టుకుని దానిపైన వచ్చేసి మనం పైపింగ్ క్లాత్ని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా పెట్టుకోవాలి. మీకు ఎలా అయితే బాగా వస్తుందో థ్రెడ్ ఎడ్జ్కి స్టిచ్చింగ్ చేసుకోవడానికి మీరు అలా పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోండి. నాకు డబల్ ఫుట్తో వచ్చేసి ఇటువైపు నుంచి స్టార్టింగ్లో వస్తుందన్నమాట, అందుకోసం ఇలా స్టిచ్ వేస్తున్నాను. కరెక్ట్గా మనకి ఆ థ్రెడ్ పక్కన ఎడ్జ్కి స్టిచ్చింగ్ పడేటట్టు స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే మనకి ఆ పైపింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే ఇక్కడ నేను క్లాత్ని అయితే ఏం లాగట్లేదండి, క్లాత్ ఎలా అయితే ఉందో అలాగే పెట్టుకుంటూనే స్టిచ్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి క్రాస్ కటింగ్లో అయితే క్లాత్ లాగితే కొంచెం సాగుతుంది, బట్ ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి మనకి ఈ పైపింగ్ క్లాత్ అనేది ఏం సాగదనమాట. అందుకోసం మనం ఎలా అయితే పెట్టుకున్నామో క్లాత్ని అదే విధంగా పెట్టుకుంటూ ఎడ్జ్కి మాత్రం మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలా తక్కువ క్లాత్ ఉన్నప్పుడు మనకి కస్టమర్స్ అడుగుతారు కదండి, ఈ చిన్న క్లాత్తో కూడా పైపింగ్ చేసి ఇవ్వండి అన్నప్పుడు వాళ్ళని బాధ పెట్టకుండా మనం ఈ విధంగా పైపింగ్ చేసి వచ్చు. రౌండ్ నెక్ అయితే మనకి పర్ఫెక్ట్గానే వస్తుంది. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం రాంగ్ సైడ్కి టర్న్ చేసి కరెక్ట్గా ఆ రౌండ్ షేప్ వచ్చిందని చూసుకోవాలి, ఓకేనా. అలా చూసుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయినా సరే మెయిన్ క్లాత్ అయినా సరే మీరు తీసుకోవచ్చండి. బట్ నా దగ్గర ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎక్కువగా లేదు కాబట్టి మెయిన్ క్లాత్నే తీసుకుంటున్నాను. ఈ మెయిన్ క్లాత్ని వచ్చేసి మనం నార్మల్గా హెమ్మింగ్ పట్టీకి మనం క్రాస్గా కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకోవాలి. మీరు చూడొచ్చు ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసుకోకూడదు, ఈ క్లాత్ని మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. మన దగ్గర లైనింగ్ క్లాత్ కూడా ఉంటుంది కదా, ఈ ప్లేస్లో మీరు లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవచ్చు, ఓకేనా. లైనింగ్ క్లాత్ నా దగ్గర లేదు కాబట్టి నేను ఇక్కడ మెయిన్ క్లాత్ని యూజ్ చేస్తున్నాను. ఇలా మనం క్రాస్గా మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం క్రాస్గానే జాయిన్ చేసుకోవాలి.
ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే కొంచెం అర్థమైపోయి ఉంటుంది అప్పుడే, బట్ ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నాము బిగినర్స్ అయితే కొంచెం ఇంకా కన్ఫ్యూజ్గా ఉంటారు. బట్ మీరు వీడియో పూర్తిగా చూసారనుకోండి మీకు క్లారిటీ వస్తుంది, మీరు కూడా స్ట్రైట్ కటింగ్తో పైపింగ్ చేయగలుగుతారు. ఓకేనా? అందుకోసం వీడియో నచ్చితే ప్లీజ్ అక్కడ లైక్ చేయండి. ఈ క్లాత్ని మనం ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకున్నాం అనమాట. ఓకేనా? ఇలా క్రాస్గా కట్ చేసుకున్న క్లాత్ని వచ్చేసి ఇప్పుడు మనం చూడండి బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ మనం పెట్టుకు మన వైపుకు పెట్టుకోవాలి. దానిపైన వచ్చేసి ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్రాస్ పట్టిని పెట్టి ఇలా పెట్టినప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక గ్రిప్ అయితే దొరుకుతుందండి. ఆ థ్రెడ్ ఎక్కడ వరకు ఉంది అని మనకి తెలిసిపోతుంది. ఆ థ్రెడ్ పక్కనే స్టిచ్చింగ్ కూడా వచ్చేస్తుంది. బట్ ఇది చూడడం కన్నా మనం ట్రై చేస్తేనే ఇది అర్థమవుతుంది అనమాట. స్టిచ్చింగ్ చేసినప్పుడు ఆ థ్రెడ్ మనకి ఫుట్కి తగులుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఆల్రెడీ అనుభవం ఉండే వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసుంటుంది, బట్ బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఏంటంటే ఇక్కడ మనం నార్మల్గా హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసుకుంటాం కదా, అలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎలాంటి ఫ్రిల్స్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ హెమ్మింగ్ పట్టిని వచ్చేసి క్రాస్గా కట్ చేసుకున్నాం కాబట్టి. ఓకేనా? ఈ విధంగా నీట్గా మొత్తం కూడా స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ ఉండే దగ్గర రెండు వైపులా కూడా ఖర్చుని పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ రౌండ్ నెక్ మొత్తాన్ని కూడా నీట్గా మనం చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా కట్స్ పెట్టుకోండి, స్టిచ్చింగ్ వరకు కట్ పోకున్నట్టు చూసుకోండి. ఓకేనా? ఇలా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి ఇక్కడ వచ్చేసి హెమ్మింగ్ పట్టిని ఫోల్డ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. హాఫ్ ఇంచెస్ అయితే మరీ ఎక్కువగా అయిపోతుంది. మనం నార్మల్గా పావు ఇంచెస్ కన్నా తక్కువగా పెట్టి హెమ్మింగ్ పట్టిని స్టిచ్ చేస్తాం కదా, అలా ఫోల్డ్ చేసుకుంటూ మనం హెమ్మింగ్ పట్టిని స్టిచ్ చేసుకోవాలి. లోపల వైపు మనం ఇప్పుడు పైపింగ్ ఖర్చు అయితే ఉంటుంది కదా, ఆ ఖర్చు మొత్తం హెమ్మింగ్ పట్టి లోపలే ఉండాలన్నమాట. ఆ విధంగా చూసుకుంటూ మనం ఇక్కడ హెమ్మింగ్ పట్టిని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. మొత్తం క్లాత్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. మనకి హెమ్మింగ్ చేసుకున్నప్పుడు కూడా ఎలాంటి రింకల్స్ అయితే ఏం రాదు, చాలా చక్కగా వచ్చేస్తుంది. అలాగే మనకి పైపింగ్ కూడా అంతే చక్కగా కనిపిస్తుంటుంది. ఓకేనా? ఈ విధంగా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత రాంగ్ సైడ్ చూడండి ఇలాంటి ఎక్స్ట్రా ఉండే ఖర్చుని మొత్తం కట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి మనం ఈ విధంగా రైట్ సైడ్కి టర్న్ చేసి ఇప్పుడు ఈ పైపింగ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ అలాగే కూడా మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు అండి. మనకి ఆ పైపింగ్ చక్కగా కనిపించాలంటే ఆ పైపింగ్ క్లాత్ అలాగే ఆ బ్లౌజ్ పీస్ మధ్యలో స్టిచ్చింగ్ కనిపించకున్నట్టు మనం స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? నార్మల్గా మనం పైపింగ్ వేసినప్పుడు స్టిచ్ కనిపించకున్నట్టు వేసుకుంటాం కదా, ఆ మెథడ్తో మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇలా మొత్తం కూడా మనం స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం కదా, ఆల్రెడీ మనకి ఇక్కడ రౌండ్ షేప్ కూడా చక్కగా కనిపిస్తుంది ఈ పైపింగ్ క్లాత్ పైన స్టిచ్చింగ్ వేయగానే. ఓకేనా? సేమ్ ఇదే విధంగా మొత్తం కూడా మనం స్టిచ్చింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం నేను రాంగ్ సైడ్న వచ్చేసి హెమ్మింగ్ కూడా చేసేసానని. కొంచెం మనం ఐరన్ మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది. చూసారుగా మనకి పైపింగ్ అనేది చాలా చక్కగా అయితే వచ్చింది. ఈ వీడియోలో చెప్పిన ఈ పైపింగ్ టిప్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching.